బీసీ నేత మహేష్ కుమార్ గౌడ్ ను బండి సంజయ్ అవమానపరిచారని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. నగరంలోని R&B guest house లో ఆయన మీడియాతో మాట్లాడారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పై బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. పీసీసీ అధ్యక్షులు మాట్లాడిన మాటలకు బండి సంజయ్ సమాధానం చెప్పాలన్నారు. karimnagar లో ఒక ఇంట్లో 40 ఓట్లు ఉన్నాయని ఆరోపించారు. దేవుళ్లను పూజిస్తాం కానీ ఓట్ల కోసం దేవుళ్లను వాడుకోమంటూ మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యానించారని చెప్పారు. karimnagar అభివృద్ధికి బండి సంజయ్ ఏం నిధులు తెచ్చారో చెప్పాలన్నారు. 45 ఏండ్లుగా కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తున్న వ్యక్తి మహేష్ కుమార్ గౌడ్ అని కొనియాడారు. karimnagar లో బీజేపీ బలంగా లేని ప్రాంతాలలో ఓట్లను నమోదు చేయించారని ఆరోపించారు. బండి సంజయ్కి మెజార్టీగా వచ్చిన ఓట్లు అన్ని చోరీయేనని తెలిపారు. ఈ సమావేశంలో సుడా చైర్మన్ తో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు జనహిత పాదయాత్ర సందర్భంగా మాట్లాడినటువంటి మాటలను వక్రీకరించి సమాధానం చెప్పలేక ప్రజల ముందు దోషిగా, అదేవిధంగా ఏ విషయాలనైతే పిసిసి ప్రెసిడెంట్ గారు మాట్లాడిండ్రో దానికి సమాధానం చెప్పలేక ప్రజలను తప్పుదోవ పట్టించే అలవాటు ఉన్నటువంటి బండి సంజయ్ కుమార్ గారు అదే మూసలో అదేవిధంగా మళ్ళీ ఈరోజు కూడా నిన్న మాట్లాడుతూ ఉన్నారు. పిసిసి అధ్యక్షులు గారు మాట్లాడిన దాన్ని చేతనైతే సమాధానం చెప్పాలి, కానీ దిష్టిబొమ్మ దగ్ధం చేసి దానికి వేరే రంగు పూర్చి మళ్ళీ ఏ మెట్ల మీద నుంచి అయితే ఏ విధంగా ప్రజలను తప్పుదోవ పట్టించి అలా చలామణి అవుతున్నాడో అదే పరిస్థితుల్లో మళ్ళీ దీన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు.